చెరువులో నీళ్లున్నా పంట కాలువ ద్వారా నీళ్లు రానియకుండా ఓ తెలుగుదేశం నాయకుడు పంట కాలువకు కన్నం వేసి తన పొలాలకు నీళ్లు పెట్టుకుంటున్న ఘటన నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఏఎస్పేటలో వెలుగులోకి వచ్చింది. తమకు అన్యాయం చేస్తున్నాడని రైతులు వాపోతున్నారు. ఆ మేరకు వారు మండల, నియోజకవర్గ స్థాయి ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేశారు. స్పందించిన ఇరిగేషన్ అధికారులు శుక్రవారం పంట కాలువలను పరిశీలించారు. సుమారు డెబ్బై ఎకరాలకు పంట కాలువ ద్వారా సాగునీరు అందించాల్సి ఉండగా చెరువుకు సమీపంలో మిట్ట పొలాలకు లిఫ్ట్ ద్వారా మోటార్లు పెట్టి ఓ తెలుగుదేశం నాయకుడు వచ్చే నీటిని కిందకు రాకుండా అడ్డుకుంటున్నాడని రైతులు అధికారుల దృష్టికి తెచ్చారు. గతంలో కూడా తమ పొలాలు పండకుండా నీళ్లు రానియకుండా అడ్డుకుని ఇబ్బంది పెట్టాడని వాపోయారు. తమ పంట కాలువ నుంచి కన్నం పెట్టి కిందకు నీళ్లు రాకుండా బావికి నీళ్లు పెట్టుకుని పైర్లు సాగు చేస్తున్నాడని ఫిర్యాదు చేశారు. ఇకపై అలా జరగకుండా చూడాలని అధికారులను వేడుకున్నారు. విచారించి న్యాయం చేస్తానని రైతులకి ఈఈ హామీ ఇచ్చారు. ఈ పరిశీలనలో జేఈఈలు పెంచలరావు, పుల్లయ్య, జేసీఎస్ మండల కన్వీనర్ పులిమి వెంకటరమేష్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
రెండు వేల పది నుంచి మాకు ఎన్నో సమస్యలు. ఈ ఈ నీళ్ల వల్ల మాకు సమస్య సార్. ఒక సంవత్సరం పంట పండించుకుంటున్నా, ఒక సంవత్సరం పంటలు లేవు. మాకు ఇదే దద్దాకారం. కాబట్టి మీరు నారికాయలు లేదు, ఏమీ లేదు, మాకు వేరే సదుపాయం లేదు సార్.
నారికలు కూడా పడుతుంది.
వీళ్ళకి సదుపాయాలు ఉన్నాయి, ఎన్నెన్నో సదుపాయాలు ఉన్నాయి. కాబట్టి మీరు దయచేసి మాకు న్యాయం చేయండి. పది నుంచి మేము సమస్యలతో ఊరేగుతున్నాం. ఇది మా సొంత కాలవ, మాకు మా పొలాలకే పోయేది హక్కు.
కానీ హక్కు లేదు.
ఈయన మధ్యలో ఏమంటే ఈయన తెచ్చుకొని కలెక్టర్ ఆర్డర్ ఉందని చెప్పి ఎత్తు నీళ్లు పారిస్తా ఉన్నాడు. ఆ పారిచ్చిన దానివల్ల మాకు పొగులేదో కొంచెం వస్తాయి, మాపులు అసలు రావు.
పది ఎకరాలు మాకు
మాపులు బావిలో పెట్టుకుంటుండే, మాకు నీళ్లతో సమస్య.
పొగులు కరెంట్ సేపు అసలు రావు మాకు.
కరెంటు వస్తే అసలు నీళ్ళే రావు మాకు. ఆ కనీసం డెబ్బై ఎకరాలు నీటి పారుదల మాకు ఆయకట్టు.
పది ఎకరాలు
డెబ్బై ఎకరాలు పది ఎకరాలు కూడా పారడం లేదు సార్. పది ఎకరాలే ప్రతి సంవత్సరం పది ఎకరాలు పన్నెండు ఎకరాలు పైరు పెడుతుండ్రు.
కాదు కాదు, ఆ స్టెప్ని చేసి ఉండాలి చూడు
ఈ పది సంవత్సరాల నుంచి కొరవంతా బొందే. ఇప్పుడు చూడండి, అక్కడ కూడా కొందరు గడ్డికిచ్చుకున్నారు,
అది
కంపార్ట్ చెట్లు ఉన్నాయి.
అన్ని కరగంప చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అడుగు కాదు, పాయింట్ సిక్స్ కదా.
అది మా సమస్య. మీరు ఏదైనా న్యాయం చేస్తే మాకు చూద్దాం, పండించుకుంటాం, లేకుంటే అదే కూడా మొత్తం బీడు వదిలేసేస్తాం.
పండించుకుంటాం
ఆ బెడ్ టాప్కి ఈ బెడ్ టాప్కి రెండు అడుగులు కదా.
అది ఇంకేం చేస్తాం.
కానీ మాకు పది సంవత్సరాల నుంచి న్యాయం జరగటం లేదు. కొంతమంది నాయకులు అండతో అధికారులు మాకు ఈ సమస్యని తీర్చలేకుండా ఉన్నాం మేము. పది సంవత్సరాలు ఇదే సారికి పుల్లయ్య సారికి
ఐదు సంవత్సరాలు లేదు నేను వచ్చి.
కానీ ఆరు సంవత్సరాల నుంచి కానీ అంతకుముందు ఏరే వేరే సార్ ఉన్నారు.
అది చెప్పు.
ఈ ఐదు సంవత్సరాల నుంచి మాత్రం సార్ ఒకసారి వచ్చారు, ఈ తూని బిగించారు, మళ్ళీ యథావిధిగా ఇదే విధంగా జరుగుతూ ఉంది. మాకు న్యాయం ఈసారైనా జరగద్దని సారు గట్టిగా హామీ ఇస్తున్నారు. ఈ ఎత్తుడు భూమికి మోటార్ పెట్టే హక్కు ఉందా లేదనేది మాకైతే ఈ విధంగా తెలియటం లేదు. మాకు పారుదల కాలువ అయితే ప్రస్తుతానికి అరవై డెబ్బై నాలుగు ఎకరాలకి ఆయకట్టు ఉంది. దీనికి ఈ కాలువ కింద మోటార్ పెట్టి ఈ ముప్పై ఎకరాలు అదనంగా పారటం వల్ల కనీసం మాకు పది ఎకరాలు కూడా పారక, నారుకెళ్ళి కూడా పారక, లాస్ట్కి బీడు పెట్టుకున్నాం అనే పరిస్థితికి వచ్చేస్తుంది కాలువ. లేదంటే పైనే కట్టేసి పూర్తిగా కాలువను మూసేస్తే మాకు అదన్నా న్యాయం జరగద్ది. కనీసం మేము మెట్ట పైలైనా వేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే ఎటు ఇటు కాకుండా ఈ కాలువ నీళ్ళు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు వచ్చి బురద అయిపోయి ఏ విధంగా కూడా మేము పైర్లు వేసుకోలేకుండా నలిగిపోతున్నాం మేము. ఈ సమస్యను మాకు ఎప్పుడు పరిష్కారం చేస్తారో అప్పటి వరకు మేము ఇక్కడే ధర్నా చేస్తా ఉంటామని చెప్పి మేము చెప్తూ కోరుకుంటున్నాం.